హాయ్ అండి, welcome to simply Anu vlogs. ఈరోజు నేను మీకు బొంత కాకరకాయ కూర చూపిస్తున్నానండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. దీన్ని బొంత కాకరకాయలు అంటారు, బోడ కాకరకాయలు అంటారు. ఎవరికి ఇష్టం వచ్చినా పంపించుకుంటారు. ఇక్కడ నేను పావు కేజీ బొంత కాకరకాయలు తీసుకున్నాను. అలాగే 2 మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నాను. ఈ కర్రీకి ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. వీటిని ఇలా మీకు వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. లేదా మీ ఇంట్లో రోలు ఉన్నట్లయితే ఈ ముక్కల్ని ఒకసారి రోట్లో తొక్కి తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర రోల్ లేదు కాబట్టి ఇలా డైరెక్ట్గా పోపు పెట్టేస్తున్నాను. దీనికి ఒక మందపాటి గిన్నె తీసుకొని దానిలో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దానిలో పోపు గింజలు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పోపు గింజలు కొంచెం వేగనివ్వాలి. పోపు గింజలు వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. వేసి ఈ ఆనియన్స్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది దీని ఫ్లేవరు. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. దీన్ని లో టు మీడియం ఫ్లేమ్ మీద 10 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటా కలుపుకుంటా అడుగంటకుండా మగ్గించుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు వాటర్ వేసి కూడా వీటిని ఉడికించుకోవచ్చు. నేను వాటర్ వేయకుండా ఇలా లో ఫ్లేమ్ మీద మగ్గించుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఈ విధంగా చేస్తే ఈ కూర. ఈ కూర హెల్త్కి చాలా మంచిదండి. దీనిలో చాలా విటమిన్స్ కూడా ఉంటాయి. నాన్ వెజ్లో ఉండే విటమిన్స్ అన్నీ ఈ బొంత కాకరకాయ కూరలో లభిస్తాయి. మటన్లో ఉన్నటువంటి ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఈ కూరలో లభిస్తాయి. చాలా మంచిది హెల్త్కి కూడా. ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా ఈ కాకరకాయలు మగ్గేలోపు మనం దీంట్లోకి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనిలో వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయని తీసుకొని ఈ విధంగా వలుచుకొని తీసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర. దీనిలో ఉప్పు కారం కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. అందుకని నేను ఇక్కడ 6 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ చూసి వేసుకోవచ్చండి. అందుకని 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. వేసి వీటన్నిటిని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న కారాన్ని మనం మగ్గిపోయిన బొంత కాకరకాయల్లో వేసేసి బాగా కలుపుకోవాలి. నాకు నా పెళ్ళి కాకముందు ఈ కాకరకాయలు అంటే ఎలా ఉంటాయో కూడా తెలియదండి. నా పెళ్ళైన తర్వాత నేను వీటిని చూడడం, ఈ కర్రీ చేయడం, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఈ కర్రీ. మీలో ఎంతమందికి ఈ కాకరకాయలు అంటే ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి.
ఇలా కారం వేసి దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ కారం వేసి కలిపిన తర్వాత మరొక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసి మగ్గించుకుంటే ఈ కాకరకాయ కారం రెడీ అయిపోయింది. అంతేనండి. ఫైనల్గా నచ్చిన వాళ్ళు దీంట్లో లాస్ట్లో పాలు కలుపుకొని కూడా తింటారు. మేమైతే ఇలానే తింటాము, అందుకని నేను పాలు యాడ్ చేయట్లేదు. పాలు యాడ్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. అలా కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మీలో ఎంతమందికి ఈ కాకరకాయ అంటే ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.